హలో అందరికీ, ఈరోజు పనీర్ మసాలా రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గానే రౌండ్గా ఉన్న పన్నీర్ తీసుకొని బాగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్ చేసుకోవాలి. చిన్న ముక్కలు చేసుకుంటే కర్రీ అనేది ముక్క ముక్కలు అయిపోద్ది, అందుకని పెద్దగా చేసుకోండి. ఈ పన్నీర్ అనేది నేను ఇంట్లోనే స్వయంగా రెడీ చేసుకోను. ఎలా రెడీ చేసుకోను కూడా నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. ఆ వీడియో చూడకపోతే తప్పకుండా ఆ వీడియో చూడండి. ఫస్ట్గానే ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకొని పన్నీర్ ముక్కలు అందులో వేసుకొని సాల్ట్, పసుపు, కారము, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ మసాలా అనేది పన్నీర్కి పట్టాలి కదా, అలా కలుపుకున్న దాంట్లోనే పక్కన పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. వేరే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పన్నీర్ అనేది పక్కన పెట్టుకుని పన్నీర్ అనేది ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకొని వేపుకోవాలండి. మీడియంలో ఉంచుకొని వేపుకోండి. ఆయిల్లో ఉంచుకొని వేపుకుంటే పన్నీర్ అనేది గట్టిగా అయిపోద్ది. అందుకని కొంచెం మీడియంలో ఉంచుకొని అలాగా కలుపుతూ ఉండాలండి. ముక్కలు అనేది గట్టిగా అవ్వకుండా చాలా స్పాంజీగా అవుతాయి కదండి. అప్పుడు బాగా వేగిన తర్వాత తీసి వేరే బౌల్లో పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో కొంచెం ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది మీడియంలో ఉంచుకుని ఫ్రై చేసుకోండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు వేసుకోవాలి. టమాటో ముక్కలు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ బౌల్లో తీసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత 4 లేదా 3 జీడిపప్పు వేసుకొని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అల్లం కూడా వేసుకోవాలండి. నేను అల్లం వేసినప్పుడు వీడియో అనేది స్కిప్ అయిపోయింది. అలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ వేరే ప్యాన్లోన కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ సామాన్లు పచ్చిమిర్చి వేసుకొని వేగించుకోవాలి అండి. అది వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని బాగా వేగించిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని అందులో వేసుకొని కొంచెం బాగా వేగించాలి. ఆయిల్ కొంచెం తేలినంత వరకు బాగా వేగించుకోవాలి. మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారము, గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అది ఆయిల్ బాగా తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం పెరుగు కూడా వేసుకోను, అది కూడా స్కిప్ అయిపోయిందండి. కొంచెం పెరుగు వేసుకోవాలి. అది బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని బాగా నీరు మగ్గినంత వరకు మూతెట్టుకుని ఉంచుకోవాలండి. అది కొంచెము మగ్గిన తర్వాత పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని బాగా ఉడికినంత వరకు చూసుకోవాలండి. అంతేనండి, పనీర్ మసాలా కర్రీ రెడీ. ఎంతో టేస్ట్ అయిన కర్రీ అండి. చాలామందికి ఈ కర్రీ అంటే ఇష్టం ఉంటుంది కదా. మళ్ళీ మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.